అన్ని ప్రోటీన్లు అందుబాటులో ఉండే పంట ఏదంటే చిక్కుడుకాయ పంట. చిక్కుడుకాయ పంటల్లో 3 రకాలు ఉన్నాయండి. పందిరి చిక్కుడు ఉంది, పొద చిక్కుడు ఉంది, కనుపు చిక్కుడు ఉంది. నేను ఎన్నుకున్నది పొద చిక్కుడు. ఈ పొద చిక్కుడులో కూడా నాటు రకం హైబ్రిడ్ చిక్కుడు ఉంది. ఈ పొద చిక్కుడులో కూడా 2 రకాలు ఉన్నాయండి. నాటు చిక్కుడు ఉంది, హైబ్రిడ్ చిక్కుడు ఉంది. నేను ఒక అర ఎకరాన్ని హైబ్రిడ్ వేసాను, ఎకరన్నర నాటు చిక్కుడు వేసాను. నాటు చిక్కుడులో ఏంటంటే ఎక్కువగా తెగులు అనేది ఆశించదు. పొద చిక్కుడులో హైబ్రిడ్ చిక్కుడు ఉంది, ఆ దాంట్లో మాత్రం తెగులు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఆకు ఎండిపోవటము, కాయ మీద మచ్చరాటము అలాంటివి వస్తాయి. ఆ వచ్చినప్పుడు నేను ఏంటంటే ఎక్కువగా బాబిస్తాను, అమిస్తాను, కాయ కూడా క్వాలిటీ రావడానికి కూడా అమిస్తాను, బాబిస్తాను ఇవి వాడుతూ ఉండేవాడిని తెగుళ్ళకి. ఇంకా దాంతోపాటు ఎక్కువగా పురుగు మందు 4 డేస్కి ఒకసారి మందు కొడితే మనకి కాయ నిలబడిద్ది. నీరు ఎక్కువ ఉన్న ఏరియా, తేమ ఎక్కువగా ఉన్న ఏరియాలో ఈ పంట పండదు. నేను గ్రహించింది ఏంటంటే బాగా గరప నేల అయి ఉండాలి, మంచిగా ఉండాలి నేల. ఆ ఏరియాలోనైతేనే ఈ పంట పండిద్ది. నేను వేసింది కొద్దిగా అటు ఇటుగా మరి గరప నేల అయినప్పుడు కూడా నేను చేను నెమ్ము రాకుండా మరి చుట్టూ కాలువలు తీపిచ్చాను. వర్షం వల్ల కొద్దిగా నాకు ఫస్ట్లో లాస్ అనిపించింది. ఎప్పుడు యథాస్థితిలాగా పూత రావటం, కాయ రాయటం అసలు ఇంక లేదు అనుకున్నా, చేనుని తీసేద్దాం అనుకున్నా. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ నా చేను మళ్ళీ విస్తారంగా దేవుడు మళ్ళీ నాకు పంటనిచ్చాడు. ఈ సంవత్సరం నేను దాదాపు 1 టన్ను దాకా కాయలు కోయడం జరిగింది. 1 టన్ను కోసి 2 ఎకరాల మీద ఎక్కువే కోయాలి లెక్క అయితే టన్ను కోసాను. ఇప్పుడు మంచి మార్కెట్లో మంచి ధర ఉంది.